ప్రియమైన దేవుని బిడ్డలారా, రష్యా దేశంలో ఒక నాస్తికుడు ఉండేవాడు. అతనికి ఒక సువార్తికుడు అనేక మార్లు యేసు ప్రభువారిని గురించిన సువార్తను ప్రకటించాడు. కానీ ఆ నాస్తికుడు మనస్సు మార్చుకోలేదు. మొదటిగా ఆ సువార్తికుడు ఆ నాస్తికునికి యేసు ప్రభువారి శిలువ ప్రేమను బోధించాడు. కానీ ఆ నాస్తికుడు వినలేదు. రెండవదిగా యేసు ప్రభువారి యొక్క రెండవ రాకడ గురించి, ఈ లోకానికి రాబోయే ఉగ్రత గురించి, తీర్పు గురించి, నిత్య నరకాగ్ని గుండము గురించి ఆ సువార్తికుడు ఆ నాస్తికునికి బోధించాడు. కానీ ఆ నాస్తికుడు ససేమిరా అంగీకరించలేదు. ఒకరోజు ఆ నాస్తికుడు రైలు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ప్రమాదవశాత్తు ఆ రైలు ఘోర ప్రమాదానికి గురైంది. ఎంతో మంది మరణించారు, అనేకులు గాయపరచబడ్డారు, కొంతమంది కొన ఊపిరితో మరణావస్థలో పడి ఉన్నారు. ఆ నాస్తికుడు కూడా గాయాలతో నిండిన వాడై కొన ఊపిరితో మరణావస్థలో పడి ఉన్నప్పుడు అక్కడ ఉన్న రైల్వే సిబ్బంది దగ్గరలో ఉన్న హాస్పిటల్కు ఆ నాస్తికుని చేర్చే ప్రయత్నంలో ఒక ఆవిరితో నడిచే రైలు ఇంజిన్లో అతన్ని వేసుకొని తీసుకుని వెళ్తూ ఉన్నారు. అప్పటి వరకు అపస్మారక స్థితిలో ఉన్న నాస్తికునికి ఆ రైలు ఇంజిన్ వేడికి కొంత మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూచాడు. ఎదురుగా అగ్నిగుండమును బోలిన దృశ్యము, ఇంజిన్ లోపలి భాగము అతనికి కనబడింది. వెంటనే, అయ్యా, నన్ను ఈ అగ్నిగుండంలో పడవేయకండి, నేను ఆ నరక అగ్నిని భరించలేను, ఆ నరక యాతన నేను అనుభవించలేనని గట్టిగా కేకలు వేశాడు. వెంటనే అక్కడ ఉన్న రైలు ఇంజిన్ డ్రైవర్కి పరిస్థితి అర్థమైంది. ఎందుకంటే ఆయన ప్రభువుని నమ్మిన క్రైస్తవుడు. అక్కడ జరిగిన పరిస్థితిని ఆ నాస్తికునికి ఆ డ్రైవర్ వివరించి దేవుని సువార్తను ప్రకటించడం ప్రారంభించాడు. అయ్యా, నీవి చిన్న అగ్నిని చూచే ఎంతలా బెంబేలెత్తిపోతున్నావు? ఒకవేళ నీవు నిజ దేవుడైన క్రీస్తుని అంగీకరించకుండా మరణిస్తే నిత్య నరకాగ్ని గుండంలో పడవేయబడతావు. అక్కడ అగ్ని ఆరదు, ఆత్మ చావదు, నిరంతరము కాలిపోవలసిందే, నిరంతరము బాధ అనుభవించవలసిందే. అయితే ఆ అగ్నిగుండము నుండి తప్పించడానికి దేవుడే మానవునిగా ఈ లోకానికి వచ్చి మన పాపాల స్థానంలో ఆయన పాప శిక్షను అనుభవించి మనలను ఆ అగ్నిగుండం నుండి తప్పించారు. ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు తీర్పులోనికి తేబడక మరణములో నుండి జీవంలోనికి దాటింపబడతారని ఆయనకు సువార్తను ప్రకటించాడు. వెంటనే ఆ నాస్తికుడు యేసు ప్రభువారిని నమ్మి తరువాతి కాలంలో రక్షణ పొందాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిత్య నరకాగ్ని గుండము నుండి మనం తప్పించబడాలంటే యేసు ప్రభువారిని నమ్మాలి. దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు నమ్మి బాప్టిసము పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని దేవుని వాక్యంలో మనం చూస్తుంటాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే యేసు ప్రభువారిని నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన కోరే ఆత్మీయతని కలిగి జీవిస్తారో వారు నిత్య నరకాగ్ని గుండం నుండి తప్పించబడి నిత్య జీవాన్ని పొందుకోగలరు. ఆమేన్.